భారత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్పై అగ్రవర్ణాల వారు చెప్పుతో దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర కన్వీనర్ శివనాగేశ్వరరావు గౌడ్ తీవ్రంగా ఖండించారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తీవ్రంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో నీటి అవసరత దృష్ట్యా చెక్ డ్యాంల నిర్మాణం అవసరం ఉందని స్పష్టం చేశారు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర కన్వీనర్ పేరం శివనాగేశ్వరరావు గౌడ్ ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారత చీఫ్ జస్టిస్ గవాయ్పై దాడిని తీవ్రంగా ఖండించారు. ఇలాంటి ఘటనలు జరగకుండా దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
పొద్దున వర్షాలు వచ్చి వర్షాలు రాకపోతే ఒక నాలుగైదేళ్ళు మరి రాజధాని పరిస్థితి ఏంటో, మరి ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీల పరిస్థితి ఏంటో, మరి హోటళ్ళు ఏంటో. మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇన్ఛార్జి పేరం శివనాగేశ్వరరావు గౌడ్. మరి ఈ రోజున ముఖ్యంగా మీడియా మిత్రులు కలవడానికి ముఖ్య కారణం ఒకటి, భారతదేశ అత్యున్నతమైనటువంటి చీఫ్ జస్టిస్ గారిని మరి ఒక భారతదేశంలోని కీలకమైన సుప్రీంకోర్టులో చెప్పు విసరడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి ఒక దళితుడిపై దాడి చేయటం భారత రాజ్యాంగాన్ని అవమానపరచడం, రెండోది భారత ప్రజాస్వామ్యాన్ని కించపరచడం తప్ప మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇన్ఛార్జి ఈ రోజున మీతో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం రెండు. ఒకటి, భారతదేశ చీఫ్ జస్టిస్ శ్రీ గవాయ్ గారి మీద ఈ రోజున మరి నిన్న ఆరో తారీఖు అక్టోబర్ ఆరున మరి ఆయనపై ఒక అగ్రవర్ణాల వారు చెప్పుతో దాడి చేయటం ప్రమాదకరం. భారత రాజ్యాంగాన్ని కాదు, భారత జాతిని మొత్తం కూడా అవమానపరచడం చాలా ప్రమాదకరంగా మారిపోయింది. అందువల్ల దీనిపై మేము రిపబ్లిక్ పార్టీ ఆఫ్ అభివృద్ధి చెందే విధంగా బాగుంటాయి అని చెప్పి చెప్పి మరి దీనిపై మరి మీడియా మిత్రులు కూడా స్పందించి దీనిపై ఒక అవగాహనతో మీరు మీరందరూ కూడా ఇది వ్యాపార పరంగా కాకుండా ఒక సేవాభావంతో మీరందరూ కూడా ముందుకొచ్చి దీనిపై గట్టిగా స్పందించాలని చెప్పి మీడియా మిత్రులు కోరుకుంటూ మరి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మరి ఈ రోజున మరి నిన్న అక్టోబర్ ఆరో తారీఖున చీకటి దినంగా మరి మేము భావిస్తున్నాం. ఎందుకంటే రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి పార్టీ. మరి ఆ పార్టీ అంటే ఎక్కువ శాతం మరి కింద వర్ణాలు ఎక్కువ ఉంటారు. అందువల్ల ఈ పార్టీని అంటే మరి వాళ్ళకి చిన్న చూపుగా ఉందేమో మరి మాకు తెలియట్లా. అట్లా గవాయ్ అన్న కూడా ఒక దళితుడు అని చెప్పి చిన్న చూపు చూడటం చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి సంఘటన జరగకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. శ్రీ గవాయ్ గారి మీద దాడి మేము ఖండిస్తున్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భీమ్, జై భారత్. ఒక్కసారి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆలోచించకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మనకు ఉన్నది కృష్ణా గుంటూరు జిల్లాలో కేవలం కృష్ణా నది ఒక్కటే. మరి దాన్ని కాపాడాల్సిన అవసరం మరి అటు ప్రభుత్వ భారత ప్రభుత్వం మీద ఉంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద ముఖ్యంగా ఉన్నదని చెప్పి భావిస్తూ మరి మొన్న మీరు చూసుకుంటే మరి వీళ్ళందరూ కూడా కృష్ణా జలాల కోసం ఢిల్లీ వెళ్ళారు. ఆయనేమో రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కృష్ణా జిల్లాని ఆయన ఏదో పట్టుకున్నట్టు నేను నీళ్లు ఆపేస్తానంటాడు. గడ్కరీ గారు వీళ్ళు పిచ్చోళ్ళలాగా ఉన్నారు, ఉండ నీళ్లు సముద్రంలో కలిసిపోతుంటే కాపాడుకోలేని వాళ్ళు వీళ్ళు అంటాడు ఆయన. అంటే మన చులకనగా మాట్లాడుతున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు దానిపై ఏం స్పందించారు? ఈ రోజు ఒక స్పందన లేదు. దానిపై ఈ రోజుకైనా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి చెక్కు డ్యాములు నిర్మాణం చేసి చెక్కు డ్యాముల ద్వారా నీరు ఎక్కువగా ఉంటే చెరువులకు మళ్ళించండి. చెరువులకు మళ్ళిస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుద్ది. ఆ ప్రాంతం చెందితే పాడి పరిశ్రమ అభివృద్ధి చెందుద్ది, పాడి పరిశ్రమ పంటలు కూడా అభివృద్ధి చెందుతాయి. దానిపై ఒక దృష్టి పెట్టి ఒక నిపుణులు అంటే ఉన్నతాధికారులు సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళతో కమిటీ వేసి దాన్ని ఏ విధంగా ప్రణాళిక పద్ధతిగా చేద్దామని చెప్పి యుద్ధ ప్రాతిపై, ఎందుకంటే ఎలాగో వర్షాలు అయిపోయినాయి, ఎనిమిది నెలలు టైం ఉంది. ఎనిమిది నెలల్లో మరి ప్రాజెక్ట్ ఇప్పుడున్న టెక్నాలజీలో వన్ మంత్లో ఒక ప్రాజెక్ట్ కట్టేసేయచ్చు. అందులో పది చెక్ డ్యాములు కట్టేసి ఆ వాటర్ని స్టోరేజ్ చేసి దాన్ని మళ్ళీ పక్కన తెలుగుగంగ ప్రాజెక్టు చాలా మందికి ఐడియా ఉందో లేదో కానీ రోజున కృష్ణా నదిలో కొన్ని లక్షల క్యూసెక్కులు వాటర్ నీరు సముద్ర గర్భంలో కలిసిపోయింది. అంటే సుమారు మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, భారీ నీటిపారుదల శాఖ వారు సుమారు అన్న పద్దెనిమిది ఇరవై లక్షలు వాటర్ సముద్రంలో కలిసిపోయిందన్న. ఆ నీరు కానీ ఉంటే మనం ఐదేళ్ళు మనం చక్కగా పాడి పంటలతో చక్కగా ఉండేవాళ్ళు అని చెప్పి మరి నీటిపారుదల శాఖ వారు చెప్తున్నారు. మరి కింద చూస్తే వాటర్ పెరిగిపోయి కింద లోతట్టు ప్రాంతాలు మునిగిపోయి చెరువులు మరి గ్రామాలు కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రోజుకి అంటే ఇది నేను పన్నెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను. మరి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే చిన్న పార్టీ అని చెప్పి మరి దానిపై ఆయన మాకు ఈ రోజు వరకు కూడా ఆయన రెస్పాండ్ కాకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మరి ఆయన చూస్తే మరి దీనిపై ఎందుకో నాకు తెలియదు. బాగా ఉంది. మరి పది నిమిషాలకు వాటర్ బాటిల్ తాగాలి మనం, గంటకు నీళ్ళైనా తాగాలిగా. రోజు మనిషి నాలుగైదు లీటర్లు వాటర్ తాగితేనేగా బతుకుతామని చెప్పి ప్రతి డాక్టర్ చెప్తున్నాడు. మరి ఆ నీళ్ళే లేకపోతే ఏం చేస్తారు రేపు పొద్దున?
ఉండనీరు కాపాడండి. ప్రజా సంక్షేమం ఏదన్నా ఉంటే దీని మీద ఉంటుంది. మీ ప్రభుత్వాన్ని మేము విమర్శించట్లా. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల బాగోగుల కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టి మరి మా నివేదన మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎన్నో పత్రాలు ఇవ్వటం, ఇప్పటికి దాదాపు వంద నూట యాభై పత్రాలు ఇచ్చాను. ఈ రోజు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క రోజు కూడా దానిపై స్పందించలేదు. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక రిపబ్లిక్ పార్టీ ఇండియా పార్టీ తరఫున ఇచ్చారు, చిన్న పార్టీ అని చెప్పి ఆయన మరి బాధగా ఉందని చెప్పి నేను ఆలోచిస్తున్నా. ఇది ప్రజా సంక్షేమం కోసం.